హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను పాలకూరతో మంచి రెసిపీ చూపిస్తున్నాను. పాలకూర తింటే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. త్వరగా బరువు తగ్గాలనుకున్న వారు పాలకూర తప్పక తినండి. జుట్టు ఎక్కువగా ఊడిపోతుంది కదా, అలాంటి వాళ్ళు పాలకూర తింటే బాగా జుట్టు వస్తుంది. పాలకూరను డైరెక్ట్గా వండితే పిల్లలు అస్సలు తినరు కదా. పిల్లలకైతే ఇలా పాలకూరను మిక్సీ పట్టి ఇలా పన్నీర్ కూర చేయండి, భలే ఇష్టంగా తింటారు. ఆరోగ్యానికి చాలా మంచిది. రోటీ అన్నంలోకైతే చాలా చాలా బాగుంటుంది. ముందుగా పాలకూరను కడిగి ఒక ఐదు నిమిషాల పాటు వాటర్లో ఉడికించుకోవాలి. ఉడికించిన వాటర్ను అస్సలు పారేయద్దు, అందులో ఐరన్ చాలా ఎక్కువగా ఉంటుంది. పాలకూరతో పాటు టమాటాలను కూడా ఉడికించుకోవాలి. అవన్నీ ఉడికిన తర్వాత చల్లారాక మిక్సీ జార్ వేసుకొని రెండు టమాటాలు, ముందుగా ఉడికించి పెట్టుకున్న పాలకూర, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. తాలింపు వేగాక ముందుగా మిక్సీ పట్టుకున్న పాలకూరను వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. తగినంత ఉప్పు, కారం, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని పావు కేజీ పన్నీర్ను చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ముందుగా పక్కన పెట్టుకున్న వాటర్ను కూడా వేసుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుంటే tasty tasty palak paneer ready.